ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి 9494424573కి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, ఆఖరి అవకాశం బిడ్డ, రాత్రి 12లోగా మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు వింటే ఆశ్చర్యపోతావు. నిర్లక్ష్యం చేసి వదులుకోవద్దు. ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనం ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. బిడ్డ, ఈరోజు రాత్రి 12లోగా మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది. అది నువ్వు నీ చెవులారా వింటావమ్మా. ఇది నీ సాయి నీకు ఇస్తున్న ఒక సందేశం. జాగ్రత్తగా విని ఉపయోగించుకో తల్లి. నీ జీవితమే మారిపోతుంది, బాగుపడుతుంది అని మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు? అసలు ఈ రాత్రికి ఏం జరగబోతుంది? ఇంట్లో జరిగే అద్భుతం ఏంటి? బాబాగారు మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? స్వయంగా ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మనం ఈ రోజు మన సాయి తండ్రి మాటల్లోనే విందాం. బిడ్డ, ఇది నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిన మాట. అసలు ఆలస్యం చేయకు తల్లి. నువ్వు నా బంగారు బిడ్డవు కదా. నా బంగారు బిడ్డ కోసమే ఇంత చక్కటి వార్తను తీసుకువచ్చాను. అవునమ్మా, ఈ రాత్రి నువ్వు ఖచ్చితంగా ఒక అద్భుతం చూస్తావు. ఇప్పుడు నువ్వు ఈ సందేశం వినగలుగుతున్నావు అంటే అది అసలు యాదృచ్ఛికం కాదు. బాబా నీ మనసులోని ఆలోచనలు విని ఈ మాటలు నీకోసమే తీసుకువచ్చాను. ఎందుకంటే ఈ రాత్రి ఈ బాబా నీకు ఒక మంచి సందేశాన్ని పంపబోతున్నాడు తల్లి. అది సాధారణమైనది కాదు, నీ జీవితాన్ని మార్చిపోయే గొప్ప సంకేతం. ఇక ఇప్పుడు నీకు ఆ సంకేతం ఎలా వస్తుందో, దాన్ని ఎలా గుర్తించాలో కూడా చెబుతాను వినమ్మా. మీ బాబా నీతో చాలా సున్నితంగా మాట్లాడుతున్నాను కదా బిడ్డ. ఒకటి చెప్పనా, నేను ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. కొన్నిసార్లు అయితే ఒక పచ్చి గాత్రం, అలానే ఒక పువ్వు వాసన, ఒక అజ్ఞాత వ్యక్తి మాట, లేదా ఫోన్లో వినిపించే ఒక మాట, అవి కూడా నీకు సాధారణంగా అనిపించిన నీ సాయి పంపే సంకేతాలు అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే అవి తరచూ జరిగేవి కాదమ్మా, ఎప్పుడో ఒకసారి జరుగుతాయి. అది నువ్వు వినగలిగి నువ్వు నీ సాయిని గుర్తించావు అంటే నీకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవరూ ఉండరు బిడ్డ.
ఇక నువ్వు గుర్తుపెట్టుకో తల్లి, ఈరోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఒక ఆలోచన నీ మనసులోకి వస్తుంది. ఇక ఆలోచన నీ సమస్యకు సమాధానం, పరిష్కారం అవుతుంది. అది ఎలాంటి ఆలోచన కాదమ్మా, అది నీ సాయి సంకేతం. చెప్పాలి అంటే నీ సాయి ఆలోచన కూడా రప్పిస్తాను. నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలు అన్నీ కూడా నీ బాబా పరీక్ష మాత్రమే. నిన్ను నువ్వు కోల్పోయినట్లు అనిపిస్తుందా? ఏదో ఒత్తిడి, భయం, నిరాశతో జీవిస్తున్నావా? ఎందుకు చెప్పు? ఇక నీ కష్టం అనేది శాశ్వతం కాదు. ఇది నీ బాబా నీకు పెట్టే పరీక్ష మాత్రమే. ఇక ఈ పరీక్షలో నువ్వు గట్టిగా నిలబడగలిగితే నీకు ఆశ్చర్యపరిచే ఫలితం ఇస్తాను. కొన్నిసార్లు నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి కూడా నీ ముందు నిలబడతాను తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నది అది ఆలస్యమైనా సరే వచ్చేది ఖచ్చితంగా జరుగుతుంది. నీకు ఈ రోజు రాత్రికి ఒక సంకేతం వస్తుందమ్మా. అది నీకు ధైర్యం ఇవ్వడానికే. మరి ఆ సంకేతం ఎలా వస్తుందో చెప్పనా బిడ్డ? జాగ్రత్తగా వింటావా? ఇక నీ మనసులో ఒక ప్రశ్న వేసుకో. నువ్వు కోరుకుంటున్న దాన్ని నాతో మనస్ఫూర్తిగా చెప్పుకో. తర్వాత ప్రశాంతంగా ఉండు. ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వకు. నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా గమనించు. ఎవరో నీకు మెసేజ్ పంపుతారు, లేదా ఎవరో మర్చిపోయిన వ్యక్తి నిన్ను సంప్రదిస్తారు, లేదా ఈ రాత్రి నీ కలలో ఏదైనా వింతగా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదమ్మా, నీ సాయి పంపే సంకేతం. నీ సమస్యకు నువ్వు ఎదురు చూస్తున్న సమాధానం అదే. అది ఈ రాత్రికి నీ కంటపడుతుంది. నువ్వు తెలుసుకుంటావు. ఇక నువ్వు అది గమనించగలిగితే చాలు, నువ్వు అర్థం చేసుకుంటావు. అదే సాయి ఉన్నారని తెలుసుకుంటావు. ఎప్పుడూ కూడా ఆందోళన పడకు. నీకు నేను ఉన్నాను కదా. నిన్ను కాపాడటానికి ఏదైనా పంపే వ్యక్తిని గుర్తుపట్టు చాలు. ఇక ఆ వ్యక్తి నీ జీవితంలో ఆశీర్వాదంగా మారుతాడు. కొన్నిసార్లు నీ జీవితంలో ఎవరో అకస్మాత్తుగా వస్తారు, సాయం చేస్తారు, ధైర్యం ఇస్తారు, మార్గం చూపుతారు. వాళ్ళు సాధారణమైన వ్యక్తులు కాదమ్మా, నీ సాయి పంపిన దూతలు. అప్పుడు నీకు కనపడే 3 సంకేతాలు చెబుతాను వినుబిడ్డ. ఇక ఈ రాత్రి లేదా రేపు ఉదయాన్నే బాబా నీకు 3 సంకేతాలు పంపిస్తాను. అందులో ఏదో ఒకటి తప్పకుండా నీ చుట్టూ జరిపిస్తాను. నీ చుట్టూ జరిగేవి గమనిస్తూ ఉండు. అందులో మొదటిది బిడ్డ, దీపం అనేది తలతలమంటూ వెలగడం. నీ ప్రార్థన విన్నాను అని నీ సాయి నీకు ఇచ్చే సంకేతం. ఇంకా రెండవది, నీ బాబా ఫోటో లేదా పేరు నీకు అనుకోకుండా కనబడటం, అంటే నీపై దృష్టి ఉందని గుర్తు చేసుకో. ఇక మూడవది, ఒక మధురమైన వాసన లేదా మీ సాయినామం వినిపించడం. ఇక ఆ సమయంలో నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటానని అర్థం చేసుకో బిడ్డ. ఈ 3 సంకేతాల్లో ఏదో ఒకటి నీకు కనపడితే గుర్తుపెట్టుకో, నీ కోరిక నెరవేరటం మొదలవుతుంది. అవును తల్లి, అలానే నువ్వు ఎన్ని కష్టాలు పడినా సరే నీ మనసులో నన్ను మర్చిపోవద్దు. నేను నీతోనే ఉంటానమ్మా.
నీ కంటి నుంచి కార్చే కన్నీళ్లు ఎప్పటికీ వృధాగా మారదు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే తోడుగా ఉంటుంది. నిన్ను విడిచి వెళ్ళిపోయిన వారు కూడా తిరిగి వస్తారు. నీ జీవితంలో మూసుకుపోయిన అదృష్టపు తలుపు అనేది తెరుచుకుంటాయి బిడ్డ. ఒక అద్భుతం జరిపిస్తాను అని మాట ఇచ్చాను కదా, ఇక తప్పకుండా జరిపిస్తాను. అలాగే ఆర్థిక స్థితి, ఆరోగ్యం, ఆనందం అన్నీ తిరిగి వస్తాయి. కానీ ఒక పని చేయి చాలు. ఈ రాత్రి నిద్రించే ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి మంత్రాన్ని 11 సార్లు జపించు చాలు. ఇక అది జపించే సమయంలో మనసులో నీ కోరికను నీ తండ్రితో చెప్పుకో. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ కళ్ళలో లేదా రేపటి ఉదయంలో సంకేతం తప్పకుండా నీకు కనిపిస్తుంది. నిన్ను తిప్పి కొట్టినదే నీకు శాపం రూపంలో నీకు అందిస్తాను. ఇక నువ్వు నిరాశ చెందకు. ఎదురు చూసినంతకాలం ఎక్కువైనా సరే నీ బాబా వచ్చినప్పుడు తప్పకుండా అద్భుతం జరుగుతుందమ్మా. అలా జరిపించే బాధ్యత నాది. నీకు ఎదురు పడితే కష్టం నేను పరీక్షించడానికి కాదు, నీ విశ్వాసాన్ని పెంచడానికి. కష్టాల తర్వాత వచ్చే ఫలితం ఎంతో మధురంగా ఉంటుంది బిడ్డ. అదే చాలా తీయగా ఉంటుంది. ఇక నీ జీవితం ఎప్పటి వరకు నిశ్శబ్దంగా సాగిందా? ఇక ఇప్పుడు అది మారబోతుంది. నీ బాబా చెప్పినవన్నీ కూడా విన్నావు కదా తల్లి. నా భక్తులు షిరిడీ రాగానే వాళ్ళ కష్టాలన్నీ నేను తీసేసుకుంటాను. ద్వారకా మహిళ అడుగు పెట్టారంటే వాళ్ళ నా ఒడిలో చేరుకుంటారు అని హక్కును చేర్చుకుంటూ నీకెప్పుడూ కూడా వాళ్ళు నవ్వుతూ సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. నా బిడ్డలు నా సొంతమే కదా అవుతారు. నా బిడ్డలు అందరినీ జాగ్రత్తగా కాపాడుకునే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నిన్ను పట్టుకొని నిన్ను ఓదార్చినిచ్చి మళ్ళీ నిన్ను ప్రోత్సహించి ముందుకు నడిపిస్తాను. నీ తండ్రి ఎలా అయితే నిన్ను చిన్నప్పుడు వేలు పట్టుకుని మరీ నడిపించాడో, ఇప్పుడు నువ్వు నాకు ఇప్పటి వరకు కూడా చిన్న పిల్లాడు కాబట్టి అందరూ కూడా చక్కగా నా వేలు పట్టుకొని మరీ తప్పటడుగులు వేయనివ్వకుండా, కింద పడిపోనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుతాను బిడ్డ అని నీకు తెలిసి తెలిసి కూడా తప్పులు చేస్తావంటే నేను ఊరుకోనమ్మా. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు దండించాల్సిన సమయం కూడా వస్తుంది. మనం ఒక చిన్న తప్పు చేయగానే అమ్మ మనల్ని కొడుతుంది. మనం అంటే అమ్మకి ఇష్టం లేక కాదు కదా, అంటే ఇంకా ఎప్పుడు మనం ఆ తప్పు చేయకూడదు, తప్పుడు దారిలో నడవకూడదని దండిస్తారు అంతే. అలానే నీ బాబా కూడా తప్పటడుగు వేస్తుంటే, తప్పు దారిలో నడుస్తుంటే తప్పకుండా నిన్ను దండించి తీరుతాను తల్లి. నా దండని నువ్వు ప్రేమగా తీసుకుంటే అది నీకు ఆశీర్వాదం అవుతుంది. అలా కాకుండా నువ్వు కోపంగా తీసుకుంటే నేను కూడా ఏమీ చేయలేను. అలానే ఊరుకోనిలే అని నీ పని నీది నా పని నాది అని నువ్వు తిరస్కరించినా సరే నిన్ను రక్షించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నేను నీ వెంటే తిరుగుతూ ఉంటాను. అలానే నేను నిన్ను నా వద్దకు రప్పించుకుంటాను.
అది ఎప్పుడైనా సరే తల్లి, ప్రతిరోజు అయినా సరే తిప్పించుకుంటాను. అలా వారానికి ఒకసారి అయినా సరే నాకు ఎప్పుడైతే నిన్ను చూడాలి అనిపిస్తుందో అప్పుడు అంతా నేనే స్వయంగా నిన్ను పిలిచి మరీ రప్పించుకుంటాను. నాకు ఎలా తెలుస్తుంది అనుకుంటున్నావా? నీకు తెలియకుండా నీ మనసులో నీకే అనిపిస్తూ ఉంటుంది, నా బాబాని చూడాలి, నా బాబా దగ్గరికి వెళ్ళాలి అని. అలానే నీ కలలో కూడా నేను కనిపించి దర్శనమిస్తాను. అప్పుడు నేను నా దగ్గరకు రప్పించుకుంటాను. మీ బాబాని నువ్వు దర్శించడం కోసం నువ్వు వస్తావు కదా. నువ్వు కష్టపడుతున్నట్లయితే నా బిడ్డ కోసం నేనే స్వయంగా వస్తాను. నీ కంట పడేలా చేస్తాను, నీ చెవులారా వినేలా చేశాను. ఇక నీ ప్రార్థనలకు సమాధానం కూడా నేను చూపించబోతున్నాను తల్లి. నీ జీవితం మారబోతుంది. నీకైనా సమాధానాన్ని కూడా చెబుతాను బిడ్డ. ఈ రాత్రికి నువ్వు ఒక అద్భుతాన్ని వినబోతున్నావు. నేను నీ మనసులో బాధ అంతా కూడా విన్నానమ్మా. ఇక నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, నీ భయం అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు అనుకోవచ్చు, బాబా ఎవరూ కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు కదా. కానీ నేను నీ ప్రతి ఊపిరిలో ఉన్నాను. నువ్వు ఏడ్చిన రాత్రిలో కూడా నేను నీ పక్కనే ఉన్నానమ్మా. నువ్వు చూసుండకపోవచ్చు, కానీ నీ ప్రతి కన్నీటి చుక్కను నేను ఆశీర్వాదంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాను. చెప్పాను కదా, నీకు ఒక మంచి సంకేతం ఇస్తాను అని. అది నీ జీవితాన్ని మార్చబోయే మొదటి అడుగు అవుతుంది అని. బిడ్డ, ఇక ధైర్యంగా ఉండు తల్లి, దిగులు పడకు. నీకు నేను పంపబోయే సంకేతం అంటే ఏంటో తెలుసా? చెబుతాను బిడ్డ. నీకు నీ జీవితంలో కొన్ని విషయాలు ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే నేను పంపే సంకేతాలు మాటల్లో ఉండవు, అవి అనుభవాల్లో ఉంటాయి. కొన్నిసార్లు ఒక మాట వచ్చి ఎక్కడో నీ సాయి ఫోటో కనిపించడం, లేదా పిల్లవాడి మాట అది నీతో మాట్లాడే రూపమని నీకు అనిపించిందా? ఇది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది యాదృచ్ఛికం కాదు. నేను నీకు చెప్పే సమాధానం నీ మనసులో మదనపడే ప్రశ్నకు సమాధానం చెబుతాను. నీ కష్టాన్ని తీరుస్తాను అని సమస్యలు అన్నిటికీ పరిష్కారం మార్గం చూపిస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.